స్టార్ యాంకర్ శ్రీముఖి తన తాజా ఫోటోలతో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఎల్లో డ్రెస్లో అందంగా కనిపిస్తున్న ఆమె ఫోటోలు నెటిజన్లను ఆకట్టుకుంటున్నాయి. పెళ్లి గురించిన ప్రశ్నలు కూడా ఆమెకు వస్తున్నాయి. స్టార్ యాంకర్ శ్రీముఖి ఇప్పుడు సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటోంది. నిత్యం తన గ్లామర్ ఫోటోలను పంచుకుంటూ ఆకట్టుకుంటోంది. తాజాగా ఆమె ఎల్లో డ్రెస్లో దిగిన ఫోటోలను పంచుకుంది. ఇన్ స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన పిక్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. శ్రీముఖి తాజా ఫోటోలు నెటిజన్లని విపరీతంగా ఆకట్టుకుంటున్నాయి. ముఖ్యంగా ఆమె పోజులు అదిరిపోయేలా ఉన్నాయి. కత్తిలాంటి చూపులతో కుర్రాళ్ల మతిపోగొడుతుంది శ్రీముఖి. ఓరకంగా తన ఫాలోవర్స్కి ఆమె మంచి వీకెండ్ ట్రీట్ ఇచ్చిందని చెప్పొచ్చు. Bigg Boss Agni Pareeksha show run అవుతున్న విషయానికి తెలిసిందే. దీనికి యాంకర్గా వ్యవహరిస్తోంది శ్రీముఖి. ఈ షో కోసం రెడీ అయిన లుక్లో ఆమె ఈ ఫోటోలు దిగడం విశేషం. అగ్నిపరీక్ష లుక్స్ అంటూ ఆమె తన పోస్ట్లో పేర్కొంది. ఈ ఫోటోలపై నెటిజన్లు స్పందిస్తున్నారు. ఎల్లో డ్రెస్లో లుక్ అదిరిపోయిందని అంటున్నారు. ఇందులో చాలా క్యూట్గా ఉన్నావు శ్రీముఖి అంటూ కామెంట్ చేస్తున్నారు. రోజు రోజుకు అందం పెరుగుతుందంటున్నారు. మరికొందరు కాస్త నాటీగా మారిపోతున్నారు. హాట్ కామెంట్లు పెడుతున్నారు. ఇంకొందరు పెళ్లి ఎప్పుడు చేసుకుంటావ్ రాములమ్మ అని, ఇప్పటికే ఏజ్ బార్ అవుతుందని, త్వరగా చేసుకోవాలని సలహాలిస్తున్నారు. ఇంకోవైపు మనం పెళ్లి చేసుకుందామని మరికొందరు కామెంట్లు పెట్టడం విశేషం. మొత్తంగా శ్రీముఖి లేటెస్ట్ ఫోటోలు ఇప్పుడు ఇంటర్నెట్లో పెద్ద రచ్చ చేస్తుండటం విశేషం. ఫ్యాన్స్ని కూడా అంతే బాగా ఆకట్టుకుంటున్నాయి. వారంతా ఈ ఫోటోలను షేర్ చేస్తూ వైరల్ చేస్తున్నారు. తమకు నచ్చిన కామెంట్లు పెడుతున్నారు. శ్రీముఖి ఇప్పుడు తెలుగు బుల్లితెరపై అత్యంత బిజీ యాంకర్గా రాణిస్తోంది. అత్యంత డిమాండ్ ఉన్న యాంకర్గానూ నిలిచింది. ఒకప్పుడు ఒక్క షో కూడా లేక ఖాళీగా ఇంట్లో ఉండిపోయింది. కరోనా సమయంలో శ్రీముఖి వద్ద ఒక్క షో కూడా లేవు. కానీ ఆ తర్వాత నెమ్మదిగా పుంజుకుంది. ఆ తర్వాత ఒక్కో షోని దక్కించుకుంటూ తనదైన స్టైల్లో యాంకరింగ్ చేస్తూ ఆకట్టుకుంది. వరుసగా E T V, Star Maa, Gemini, Zee Telugu టీవీలోని షోస్ దక్కించుకుంటూ వస్తోంది. ఇప్పుడు ఆమె వద్ద చాలా షోస్ ఉన్నాయి. బుల్లితెర ఛానెల్స్ శ్రీముఖి బెస్ట్ ఛాయిస్గా మారింది. స్టార్ మాలో ప్రసారం అయ్యే ఆదివారం స్టార్ మా పరివారం షోకి చాలా కాలంగా యాంకరింగ్ చేస్తుంది శ్రీముఖి. ఇది ఆమెకి మెయిన్ షోగా నిలుస్తుందని చెప్పొచ్చు.
వీటితోపాటు కిర్రాక్ బాయ్స్, ఖిలాడీ గర్ల్, సరిగమపతోపాటు పలు ఇతర షోస్కి కూడా యాంకరింగ్ చేసి ఆకట్టుకుంది. మరోవైపు అడపాదడపా సినిమాలు కూడా చేస్తోంది శ్రీముఖి. ఆ మధ్య చిరంజీవి భోళా శంకర్ చిత్రంలో మెరిసింది. ఇందులో చిరంజీవితో ఖుషి ఎపిసోడ్ రీ క్రియేట్ చేసి రచ్చ చేసింది. అలాగే మాస్ట్రో మూవీలోనూ కీలక పాత్ర పోషించింది. అయితే సినిమాలు పెద్దగా గుర్తింపు తేలేకపోయాయి. బుల్లితెరనే ఆమెని స్టార్ని చేసింది. దీంతో సినిమాలు పక్కనపెట్టి టీవీ షోస్తో బిజీగా ఉంటుంది శ్రీముఖి. క్షణం తీరిక లేకుండా గడుపుతుంది. ఓ వైపు బుల్లితెరపై, ఇంకోవైపు సోషల్ మీడియాలో ఫోటోలతోనూ ఆకట్టుకుంటూ తన ఫ్యాన్స్ని, ఫాలోవర్స్ని నిత్యం ఎంగేజ్ చేస్తుంది. మొత్తం మీద శ్రీముఖి తన అందంతో, ప్రతిభతో ప్రేక్షకులను మెప్పిస్తోంది. ఆమె భవిష్యత్తులో మరింత విజయాలు సాధించాలని కోరుకుందాం.